Hi friends, welcome back to our channel. This is Bharathi with you. ఒక ఛానల్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇస్తుందా ఇవ్వదా అనేది మీకు ఎలా తెలుస్తుంది? మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ని అండ్ రియల్గా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ను కంపేర్ చేసి చూసుకున్నప్పుడు మాత్రమే తెలుస్తుంది. రకరకాల వీడియోలు మీరు చూస్తూ ఉంటారు. ఒకే విషయమై కొన్ని వందల వీడియోలు యూట్యూబ్లో వస్తుంటాయి. అందులో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను ఎంతవరకు కరెక్ట్ అనేది మనం తెలుసుకోవాలి. మినీ డిఎస్సి అని ఇచ్చారు, వెబ్ కౌన్సిలింగ్ అయితే మాన్యువల్ కౌన్సిలింగ్ అన్నారు, మాన్యువల్ కౌన్సిలింగ్ అయితే వెబ్ కౌన్సిలింగ్ అన్నారు, రకరకాలుగా మీకు జీతాలు రావు అని చెప్పారు, ట్రైనింగ్ పీరియడ్లో ఉండవు అని చెప్పారు. మరి వీటన్నిటికీ చూస్తుంటే అసలు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఏది మీరు తెలుసుకొని మాత్రమే ఛానల్ చూడడం మంచిదని నా అభిప్రాయం. In this field, education field with vast experience, what I felt after watching this different types of YouTube videos, మీకు ఒక ఉదాహరణ ఇద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు ఈ విషయం మీకు తెలిసే ఉంటుంది. ఒకటి నాకు ఇప్పుడే ఒక సమాచారం వచ్చింది మా ఫ్రెండ్స్ దగ్గర నుంచి. సో దాన్ని చూస్తే నాకెందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది my dear friends. So అదేంటో ఇప్పుడు మనం చూద్దాము. మనకి తూర్పుగోదావరి జిల్లాలో మెగా డిఎస్సి ఇప్పుడు మనకు తెలుసు, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ జరిగాయి, ఈరోజు అయిపోయింది. ఈ రెండు రోజులు బ్రేక్ తీసుకుని వాళ్ళు పదమూడవ తారీఖు డ్యూటీలో జాయిన్ అవ్వాలి అని చెప్పి ఆర్డర్స్ ఇచ్చారు. మరి దాని గురించి పత్రికా సమాచారము డిఈఓ గారు ఏమని ఇచ్చారు ఉభయ గోదావరి జిల్లాలో అనేది చూద్దాం. పూర్వం తూర్పుగోదావరి జిల్లాలో పూర్వ తూర్పుగోదావరి జిల్లాలో మెగా డిఎస్సి నందు ఎంపిక కాబడిన నూతన ఉపాధ్యాయులకు మూడు నుంచి పది వరకు రెసిడెన్షియల్ విధానంలో ఎనిమిది రోజుల పాటు ఇండక్షన్ ట్రైనింగ్ విజయవంతంగా నిర్వహించడమైంది. ముగింపు సమావేశానికి హాజరైన ఈ ఉభయ గోదావరి జిల్లాల విద్యాశాఖ అధికారి కాకినాడ శ్రీ పి రమేష్ గారు తెలియజేశారు. ఈయన దగ్గర నుంచి మనకు ముందు కూడా చాలా ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఏదొచ్చినా కూడా ఉభయ గోదావరి జిల్లాలో వెంటనే డివి డిఈఓ గారు కన్సర్న్ వారికి సమాచారం అందిస్తూ ఉన్నారు. ట్రైనింగ్ పూర్తి చేసుకున్న సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులకు తొమ్మిదవ తారీఖున ఆర్ఐఎఫ్టి ఇంజనీరింగ్ కాలేజీ పిడింగొయ్యి భూపాలపట్నం రాజమహేంద్రవరం ఈస్ట్ గోదావరి జిల్లా నందు వెబ్ ఆధారిత కౌన్సిలింగ్ ద్వారా పాఠశాల యందు నియామక ఉత్తర్వులు ఇవ్వడమైంది. మనం ఎంతగానో వెయిట్ చేస్తున్నటువంటి వెబ్ ఆప్షన్స్ను ఇవ్వడమైంది. అలాగే వాళ్లకు పోస్టింగ్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. సెలక్షన్స్ అనేవి జరిగాయి. స్కూల్ అసిస్టెంటు మరియు పీజీటీ కేడర్ ఉపాధ్యాయులకు పోస్టింగ్ ఆర్డర్లు వెబ్ కౌన్సిలింగ్ ద్వారా కేటాయించబడతాయి. శుక్రవారం మధ్యాహ్నం నాటికి జిల్లాలో మెగా డిఎస్సి ద్వారా నియామకం పొందిన అందరూ ఉపాధ్యాయులు వారి యొక్క వెబ్ ఆప్షన్లను నమోదు చేసుకుని ఉన్నారు. అభ్యర్థులకు వారి యొక్క డిఎస్సి మెరిట్ ర్యాంక్ ఆధారంగా వారు ఎంపిక చేసుకున్న ఆప్షన్ల మేరకు పోస్టింగ్ ఆర్డర్లు ఆన్లైన్లోనే జనరేట్ అవుతాయి అని మరీ మరీ చెప్పడం జరిగింది. ఇక్కడ మనకి వెబ్ ఆప్షన్స్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలని ఒక వీడియో కూడా పెట్టాము ఇంతకుముందు, క్లియర్గా మీరు ఏం చేసుకోవాలనేది. సో ట్రైనింగ్ పూర్తి చేసుకున్న అన్ని కేడర్ల ఉపాధ్యాయులు వారి యొక్క నియామక ఉత్తర్వులను లీప్ యాప్ నందు, my dear friends, నేను మీకు new version of Leap app నందు, ఇది ఊరికే మాటి మాటికి కూడా న్యూ వర్షన్ పొందుతూ ఉంటుంది. మీరు ఎప్పటికప్పుడు దీన్ని అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే now you are going to become part and parcel of A P state government schools. So ఈ లీప్ యాప్ అనేది మీకు చాలా అవసరం, మీరు దాన్ని అప్డేట్ చేసుకుంటూ ఉండండి. ఇందులో నుంచి మాత్రమే మీకు టీచర్స్కి కానీ విద్యార్థులకు సంబంధించిన విషయాలు ఏవైనా కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి. సో అందులో లాగిన్ అయ్యి దాని నుండి డౌన్లోడ్ చేసుకొని పదమూడున వారికి కేటాయించబడిన పాఠశాలల్లో విధులకు చేరుకోవాల్సి ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ వారి యొక్క విధులలో చేరిన తేదీ ఇండక్షన్ ట్రైనింగ్కు హాజరైన తేదీ నుండి అనగా మూడో తారీఖు నుండి పరిగణించబడుతుంది. ఇదే విషయం నేను చెప్పింది. జెన్యూనిటీ అనేది ఒక ఛానల్ది ఎలా తెలుస్తుంది అంటే ఇదండి. నేను మీకు ఒక అనలిటికల్ వేలో వాళ్ళకి శాలరీ కానీ వాళ్ళ సర్వీస్ కానీ ఎప్పటి నుంచి కౌంట్ చేయబడుతుంది అంటే మూడో తారీఖు నుంచి మాత్రమే అని నేను మీకు క్లియర్గా చెప్పాను. సో ఇప్పుడు ఈ విషయంలో కూడా డిఈఓ గారు ఇచ్చినటువంటి ప్రకటనలో కూడా అలాగే క్లియర్గా తెలియచేయడమైంది. సో అందుకనే నేను చెప్పేది ఏంటంటే ఎంతవరకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది ఒక ఛానల్ అనేది చూసుకొని చూసి నమ్మండి. నేను ఎన్నో చూశాను మినీ డిఎస్సీలని, ఇప్పుడే టెట్ ఇన్ఫర్మేషన్ వచ్చిందని, ఇప్పుడే టెట్ అవుతుందని. My dear friends, మీరు మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. ఎవరైనా డిఐలో సెలెక్ట్ అయిన వాళ్ళైనా కూడా డిఎస్సిలో కాని అభ్యర్థులైనా ఎవరైనా కూడాను ఇన్ఫర్మేషన్ను కరెక్ట్గా పొందండి. ఏది కరెక్టు ఏది తప్పు అనేది చూసుకొని దాన్ని ఫాలో అవ్వండి. సో దీనికి ఒక పెద్ద అనలిటికల్ మెథడ్ ఇచ్చాను నేను, ఎందుకు థర్డ్ నుంచి కన్సిడర్ చేస్తారు అనేది కూడా మీరు ఆ వీడియో ఇక్కడ నేను పెడతాను, మీరు అది చూడండి. చూస్తే మీకు అది ఎంత ఛానల్ అథెంటిక్ ఇన్ఫర్మేషన్ అనేది ఎంత ఉంది అనేది తెలుస్తుంది. సో ఆ మేరకు నూతన ఉపాధ్యాయుల సేవా పుస్తకంలో నమోదు చేయబడుతుంది. మీకు సర్వీస్ బుక్ ఉంటుందండి, ఆ సర్వీస్ బుక్లో ఇవన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేయబడి ఉంటాయి. అది మీరు చూసుకోవాలి, సర్వీస్ బుక్లో మెన్షన్ అయిందా లేదా అనేది కూడా ఎప్పటికప్పుడు ఏ విషయాలైనా కూడా. తూర్పుగోదావరి జిల్లా మండల విద్యాశాఖ అధికారులు మరియు ప్రధానోపాధ్యాయులను ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా విద్యాశాఖ కాదు, ఇతను ఎవరైతే కన్సర్న్డ్ ప్రిన్సిపల్స్ కానివ్వండి, హెచ్ఎంస్ కానీ వాళ్ళందరికీ కూడా ఈ డిఈఓ గారు ఆదేశించారు. ఇలా బుక్లో కూడా మెన్షన్ చేయాలి, వాళ్ళ సర్వీస్ అనేది మూడో తారీఖు నుంచి కన్సిడర్ చేయబడుతుందని చెప్పారు. సో my dear friends, నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగానే మీకు మూడో తారీఖు నుంచి అనేది వాళ్ళ సర్వీస్ కౌంట్కే కానివ్వండి, వాళ్ళ జీతాలు ఇవ్వడానికి మాత్రమే కానివ్వండి, వాళ్ళ జీతాలు ఇవ్వడానికి మాత్రం కానివ్వండి, దేనికైనా కూడా అదే కన్సిడర్ చేస్తారు. దానికి రీజనింగ్ అనేది మనం ముందు ఛానల్లో ఇచ్చాను, మీరు వీడియోలో చూడండి. మూడు పది నుండి పది పది వరకు నిర్వహించబడిన ఇండక్షన్ ట్రైనింగ్కు హాజరు కాని అభ్యర్థులు తదుపరి విడతల్లో నిర్వహించే ఇండక్షన్ ట్రైనింగ్కు హాజరై ట్రైనింగ్ పూర్తి చేసిన తర్వాత మాత్రమే వాళ్ళకు పోస్టింగ్ ఆర్డర్లు అనేవి వస్తాయి అని చెప్పడం జరిగింది. ఇది నేను ఇంతకుముందు కూడా మీకు చెప్పాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి టైంలో ఇవి మిస్ అవ్వకూడదు. అందులో మరియు మరొక ఇంపార్టెంట్ విషయం my dear friends, మీకు పదమూడవ తారీఖు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మిస్ అవ్వకండి. ఇప్పుడు ఈ రెండు రోజుల్లో మీరు ఎక్కడున్నా ఏం చేయాలనుకున్నా పని చేసుకొని, లేకపోయినా మీకు రిలీవింగ్స్ ఎక్కడైనా కూడాను ప్రైవేట్లో దొరకకపోయినా కూడా పర్వాలేదు, ముందు పదమూడో తారీఖు అక్కడ జాయిన్ అయ్యి తర్వాత లీవ్ తీసుకొని వచ్చేయండి, మీ పనులు చక్కదిద్దుకోవచ్చు మీరు. So don't miss that thirteenth joining date my dear friends. All ఆస్పిరెంట్స్కి నేను అదే చెప్తుంది. అలాగే ఇక్కడ ట్రైనింగ్ క్యాంప్ ఎక్కడెక్కడైతే జరిగింది అని చెప్పేసి, ఏ హోదా ఏ కేటగిరీ వాళ్ళకి జరిగిందని, ఎంత సంఖ్యలో పాల్గొన్నారని చెప్పి క్లియర్గా ఇవ్వడమైంది. Like Sai Madhavi engineering college Mallampudi Rajanagaram మండలంలో school assistant Telugu, Hindi, English మరియు సంస్కృతం లాంగ్వేజెస్ వాళ్ళకి రెండు వందల ముప్పై ఐదు మంది అలా అక్కడ అటెండ్ అయినట్టుగా తెలుస్తుంది. అలాగే అన్నీ ఇక్కడ సిక్స్ సెవెన్ సెంటర్స్లలో ఎలా అటెండ్ అయ్యారు, టోటల్ పదహారు వందల డెబ్బై రెండు మంది అటెండ్ అయ్యారని. అలాగే రానటువంటి వాళ్ళు మాత్రము తప్పకుండా మళ్ళీ ఈ సమ్మర్ వెకేషన్లో కానీ ఎప్పుడు అనౌన్స్ చేస్తే అప్పుడు వాళ్ళు అటెండ్ అయితే కానీ వాళ్ళకి పోస్టింగ్ ఆర్డర్స్ రావు అని చెప్పారు my dear friends. So ఇది మనకు డిఈఓ దగ్గర నుంచి వచ్చింది, ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిది. ఇలాగే మీకు మిగతా జిల్లాలలో కూడా ఉంటుంది సేమ్, ఇందులో ఎలాంటి మార్పు అనేది ఉండదు. All are government servants of Andhra Pradesh. So my dear friends, I request all of you, please find that authentic information, consider only the authentic information. Friends, మరి ఎక్కడ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో చూసుకొని అది ఆ ఛానల్స్ని మీరు చూడండి తప్పకుండా. మీరు రాంగ్గా క్యారీ అవి అవ్వకూడదు నా ఉద్దేశము. ఇంకా మీకు కావాల్సిన lot of information is being given from our channel my dear friends. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకొని చెప్పండి. ఇప్పుడు వచ్చే టెట్ డిఎస్సీలకు కూడా మనకు మన ఛానల్లో కంటెంట్ ఇవ్వబడుతుంది. అలాగే మీరు జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీ సర్వీసెస్ గురించి తెలుసుకోవాలన్నా కూడాను ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వబడుతుంది. చూస్తూనే ఉండండి. ఇలా జెన్యున్ ఇన్ఫర్మేషన్కై మన ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టి మీకు నోటిఫికేషన్స్ వస్తుంటాయి. అలాగే షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇష్టమైతే ఒక లైక్ చేయండి. Thank you so much.